ముఖ్యంగా ఇబ్రాహీంపట్నం నియోజకవర్గంలో ఫార్మాసిటీ విషయంలో పెద్ద ఎత్తున రాజకీయం చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మొదట వాళ్ళు వారి యొక్క మేనిఫెస్టోలో ఏదో బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారు అన్యాయం చేస్తూ ఉన్నాడు, ప్రజలకు ఎంతో అన్యాయం జరుగుతుంది అని చెప్పేసి మేనిఫెస్టోలోనే వాళ్ళు పెట్టడం జరిగింది. ఫార్మాసిటీని ఎత్తేస్తాం, ప్రజలకు మళ్ళీ రైతులకు వాపసు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఫార్మాసిటీ ఒకటే మేము మంచి ఆలోచనతోటి హైదరాబాద్కు 70 కిలోమీటర్ల దూరంలో పెట్టడం జరిగింది. హైదరాబాద్లో ఉన్నటువంటి కలుషితమైన వాతావరణం వద్దు అని చెప్పేసి మేము ఎంతో దూరంలో ఒక ప్రయత్నాత్మకంగా the best ఏషియాలోనే వరల్డ్లోనే ఒక మంచి కాంప్లెక్స్ ఏదైతే సంస్థ రావాలని, ఫార్మాసిటీ సంస్థ రావాలని పెద్ద ఎత్తున దానికి ఒక ప్లానింగ్ చేసి ముందుకు పోయినటువంటి సందర్భం. కానీ కాంగ్రెస్ వాళ్ళు వారి యొక్క మేనిఫెస్టోలో పెట్టి ఆ ఫార్మాసిటీని ఎత్తేస్తామని ఒక పెద్ద రాజకీయం చేసి వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టి ఈరోజు మాట్లాడుతున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉన్నారు, అది ఫార్మాసిటీని ఎత్తేస్తాం, కానీ దాన్ని మెట్రో సిటీగా హౌసింగ్ స్కీమ్లను తెచ్చి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేద్దామనే ఆలోచనతోటి ముందుకు పోతున్నటువంటి సందర్భం. ఆనాడు మమ్మల్ని అన్నారు, ఫార్మాసిటీ పెద్ద బడా బాబులకు, బడా ఫార్మసీలకు దారాదత్తం చేస్తూ ఉన్నారు, కోట్ల రూపాయలకు అమ్ముకుంటా ఉన్నారని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈనాడు చేస్తున్నటువంటిది ఈ ఫార్మాసిటీ రద్దు చేస్తాం, అదేవిధంగా మెట్రో అంటే సిటీగా, లేకపోతే టౌన్షిప్లుగా, లేకపోతే హౌసింగ్ బోర్డుకు ఇండ్లకు జాగలకు ఇవ్వడం జరుగుతుంది అని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరుగుతూ ఉంది. నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను, ఈరోజు మిమ్మల్ని మీరు చేసినటువంటి ప్రామిస్ ఏంటి, ప్రజలకు ఇచ్చిన వాగ్దానం ఏంటి, ప్రజలకు భూమిని వాపసు ఇస్తామని చెప్పిన మాట నిలబెట్టుకోకుండా ఈరోజు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేద్దామనే ఆలోచనతోటి ముందుకు పోతున్నటువంటి సందర్భం. కాబట్టి ఇవాళ నేను డిమాండ్ చేస్తూ ఉన్నా, ఎట్టి పరిస్థితుల్లో ఏదైతే మీరు మేనిఫెస్టోలో పెట్టినటువంటి యొక్క ప్రామిస్ చేసినటువంటి యొక్క మీ మాట ప్రకారంగా ప్రజలకే వాపసు ఇస్తాము ఆ భూమిని అని చెప్పడం జరిగింది. కాబట్టి నేను ఇవాళ డిమాండ్ చేస్తూ ఉన్నా, ఫార్మాసిటీ నచ్చలేదు ఓకే, కానీ ఇవాళ ప్రజలకే వాపసు ఇవ్వండి, ఇవ్వాలని కోరుకుంటా ఉన్నా, డిమాండ్ చేస్తూ ఉన్నా. ఏదైతే మీరు తప్పుడు ఆలోచనలతోటి తప్పుడు మభ్యపెట్టి ప్రజలను మోసం చేసే విధంగా ఉంటే దాని మీద మేము పెద్ద ఎత్తున ఎజిటేషన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రజలకు న్యాయం చేసే విధంగా ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంలో మనవి చేస్తూ ఉన్నాను. చెప్పే మాట ఒకటి, చేసేది ఒకటే కనబడతా ఉంది కాంగ్రెస్. కాబట్టి దీన్ని అనుక్షణం పరీక్షిస్తాం, నిలదీస్తాం, ఆలోచన చేస్తాం. ఎట్టి ప్రజలు ప్రజలకు న్యాయం చేసే విధంగా ఉండాలని చెప్పేసి మా డిమాండ్, మా పార్టీ యొక్క నిర్ణయం. ఆ ఆలోచనలతోటే ముందుకు పోతానని చెప్పి కూడా ఈ సందర్భంలో మనవి చేస్తూ ఉన్నాను. చాలా ప్రామిసులు చేశారు, ప్రజలకు ఏదున్నా కానీ అన్నీ వాపసు ఇస్తాం, డబ్బులు మీరు ఏది చేయకండి, తీసుకున్నారు, అన్నీ చేస్తామని చెప్పి చెప్పినారు. కానీ ఇవాళ ఏం మాట్లాడుతూ ఉన్నారు? స్వయాన సీఎం గారే ఆ మాట మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? ప్రజలను మోసం చేసే విధంగా ఉన్నది, రైతులను మోసం చేసే విధంగా ఉన్నది. ఆల్రెడీ వాళ్ళు ఇచ్చినారు, డబ్బులు తీసుకున్నారు, అక్కడ బయట కూడా మళ్ళీ ల్యాండ్స్ కొనుక్కున్నారు, ప్లాటింగ్ చేయడం జరిగింది, వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇవన్నీ జరిగిన తర్వాత అది వద్దని చెప్పేసి మీరు వేరే ఆలోచనలతోటి పోయి రైతులను మోసం చేయడం కరెక్ట్ కాదని చెప్పి కూడా ఈ నిర్మాణంగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను.